Hello friends, welcome back to our channel. కొత్త కారు కొనేందుకు చూస్తున్నారా? ప్రముఖ ఆటోమొబైల్ తయారీ కంపెనీ మారుతి సుజుకి ఇండియా నుంచి దేశ మార్కెట్లో బ్రెజా సిఎన్జిని తొమ్మిది లక్షల పద్నాలుగు వేల రూపాయల ప్రారంభ ధరతో లాంచ్ చేస్తుంది. టాప్ స్పెక్ వేరియంట్ ధర పన్నెండు లక్షల ఐదు వేల రూపాయల వరకు ఉంది. ఈ రెండు ఎక్స్ షోరూమ్ ధరలు. ఇక మారుతి సుజుకి బ్రెజా సిఎన్జి అతిపెద్ద కార్ల తయారీ సంస్థ పదిహేనవ సిఎన్జి మోడల్ అని చెప్పవచ్చు. Alto, Alto K ten, S-Presso, Celerio, Eeco, Wagon R, Swift Dzire, Ertiga, Baleno, X L six, Grand Vitara, Tour S, Super Carry వంటి మరెన్నో model. Maruti Suzuki C N G model K series ఒకటి పాయింట్ ఐదు litre dual jet dual V V T ఇంజిన్ను ఉపయోగిస్తుంది. సిఎన్జి మోడల్లో ఎయిటీ నైన్ పిఎస్ పవర్తో పాటు one twenty one N M maximum టార్క్ను produce చేస్తుంది. పెట్రోల్ మోడల్లో వన్ జీరో వన్ పిఎస్ పవర్తో పాటు వన్ థర్టీ సిక్స్ ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంజిన్ ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పనిచేస్తుంది. బ్రెజా సిఎన్జి మైలేజ్ ఇరవై ఐదు పాయింట్ ఐదు ఒక్క కిలోమీటర్ల వరకు అందిస్తుంది. ఫీచర్ల విషయానికి వస్తే Brezza C N G L E D projector head ల్యాంప్లు, ఎల్ఈడి టెయిల్ ల్యాంప్లు, alloy wheels, wireless Apple CarPlay, Android ఆటోతో కూడిన ఏడంగుళాల Smart Play Pro infotainment system, automatic climate control, cruise control, keyless push start, electric sunroof కూడా ఉన్నాయి. అంతేకాకుండా integrated petrol C N G fuel gauge, C N G drive mode, digital analog C N G fuel గేజ్లు, illuminated fuel change over switch వంటి కస్టమైజ్డ్ సిఎన్జి నిర్దిష్ట ఫీచర్లు ఉన్నాయి. టాటా Nexon, Tata Punch, Hyundai Creta, Hyundai Venue వంటి మోడళ్లను అధిగమించి ఏప్రిల్లో పదిహేను వేల ఏడు వందల ఎనభై ఏడు యూనిట్లకు మారుతి సుజుకి బ్రెజా అత్యధికంగా అమ్ముడైన ఎస్యూవీగా నిలిచింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.